రోజు నుంచి ఈ అమ్మాయి మన ఇంట్లోనే ఉంటుంది మన ఇంట్లో ఎలా ఉంటుందిరా అద్దెకి ఇవ్వడానికి ఇంట్లో వేరే పోర్షన్ లేదుగా అద్దె కాదు బాబాయ్ మరి ఈ అమ్మాయి పేరు లలిత నేను అడిగింది అమ్మాయి పేరు కాదు ఆ అమ్మాయిని ఇక్కడికి ఎందుకు తీసుకొచ్చావా తీసుకురావాల్సిన అవసరం వచ్చింది కనుక ఏమిట్రా అవసరం లలిత నేను ప్రేమించుకున్నావు పెళ్లి చేసుకోవాలనుకున్నావు తప్పని పరిస్థితిలో ఈ అమ్మాయిని ఇక్కడ తీసుకురావాల్సి వచ్చింది బాబాయ్ అంటే అంతా నీ ఇష్టమేనా నీ వెనక ఎవరు అనుకున్నావా వాళ్ళ గురించి ఆలోచించాల్సిన అసలు బాధ్యత నీకు ఉందా లేదా అసలు నీకు విషయం తెలుసా అంకుల్ ఏమిటి నీ పద్ధతి పూర్తిగా చెప్పనీయకుండా అడ్డుపడతావేంటి చెప్పని అది కాదమ్మా దేవుడి గుడికి వెళ్ళాలన్నా నా పెర్మిషన్ లేకుండా వెళ్ళేవాడు కాదు ప్రేమించట అంకుల్ ప్రేమించడం అనేది మనసు చేసే పని గుడికి వెళ్ళడం అనేది మనిషి చేసే పని నీకు తెలియదమ్మా విడు అంకుల్ ఏమిటి వాళ్ళు ఎలా ప్రవర్తిస్తున్నావు అతనేదో తప్పు చేసినట్లు మాట్లాడతావేంటి ప్రేమించే మనసుంది కాబట్టి ప్రేమించాడు తన మనిషిని తాను కాపాడుకోగలన్న ధైర్యం ఉంది కాబట్టి చేయి పట్టుకుని ఇంటికి తీసుకొచ్చాడు ఇంత అందమైన అమ్మాయిని ప్రేమించినందుకు సంతోషించు అంతేగాని ఊరికే కోపగించుకుంటావేంటి యావండి మా అంకుల్ చాలా మంచివాడు ఇంత మంచి హీరో మనసు దోచుకున్నందుకు ఐ రియలీ కంగ్రాచులేట్ యూ రండి క్షమించండి ఈ ఇంట్లో వాళ్ళకి ఇష్టం లేకుండా ఇక్కడ ఉండటం నాకు ఇష్టం లేదు నేను వేరెక్కడైనా ఉంటాను మీరు మమ్మల్ని అవమానిస్తున్నారు అవమానిస్తున్నానా లేకపోతే ఏమిటి ఒక నిస్సహాయమైన ఆడది ఇంటికి వస్తే ఆదరించకుండా బయటికి గింటే అంత దుర్మార్గుడు అనుకున్నారామా అంకల్ మీరు ఎక్కడికి వెళ్ళక్కర్లేదు రండి అంకల్ ఒకరికొకరు మనసు ఇచ్చి పుచ్చుకొని వచ్చారా ఇద్దరుగా వచ్చిన వాళ్ళని ఆశీర్వదించి ఒకటిగా చేయంకల్ ప్లీజ్ ప్లీజ్ అంకల్ మీరు లోపల పదండి ఇంకా ఇక్కడ నిలబడ్డామేంటి ముందు కుడికాలు పెట్టించి లోపల తీసుకెళ్ళా లక్ష్మి ఏంటలా చూస్తుంటు భయ్యా నీ వదిలి లోపల తీసుకెళ్ళి దిష్టి వెళ్ళు గండి లోపల వెళ్ళు ఏంటమ్మా నువ్వు చేసింది ఇప్పటికైనా చెయ్య దట్టుపలేదు వాడికి నిజం చెప్పే లేకపోతే నేను ఏం చెప్తాను వదంకా ముందుగానే స్టేషన్ కి వెళ్ళొంటే అక్కడే నిజం చెప్పేదాన్నేమో ఇప్పుడు బావ పక్కన అమ్మాయిని చూసి కూడా నిజం చెప్పడం వాళ్ళని పెడితేయడానికేగా అంకుల్ అమ్మా అంకుల్ కృష్ణాష్టమి రోజున మన ఇంట్లో మంచి జరుగుతుందని నువ్వే కదా నాతో చెప్పావు నాకు మంచి జరుగుతుందని నువ్వు అనుకున్నావు బావకు మంచి జరుగుతుందని నేను అనుకున్నాను నేను మరోసారి ట్రైన్ మిస్ అయ్యాను అంతే బాధపడుకంకల్ రేపు కృష్ణాష్టమి రోజు పోవాలి వస్తాను నిజంగా అవును చాలాసేపు ఎదురు చూసాం ట్రైన్ కదిలిపోయింది ఆ తర్వాత మా సరోజ్ ఏమైందో మాకు తెలియదు దాని జ్ఞాపకార్థంగా ఆ టికెట్ ను మా అన్నయ్య ప్రేమ్ చేయించాడు ఇప్పటికీ మా సరోజ్ అంటే మా అన్నయ్యకి ఎంత ఇష్టమో అదృష్టవంతురాలు ఎందుకని మీ అన్నయ్య లాంటి మంచి మనిషి మనసులో మిగిలిపోయినందుకు ఒప్పుకోను పాప మా రోజు ట్రైన్ తప్పుకోకుండా ఉండుంటే ఆ అమ్మాయి అంత అదృష్టవంతరాలు ఉండేది కాదు అయినా జ్ఞాపకంగా మిగిలిపోవడంలో ఉంది జ్ఞాపకం శాశ్వతం కాబట్టి అవును జ్ఞాపకం శాశ్వతమే శాశ్వతంగా ఉండాలంటే కేవలం జ్ఞాపకంగా మిగిలిపోవాలని ఇప్పుడే తెలిసిందే ఏమిటి మీరు మాట్లాడేది ఏముంది మీరు చెప్పిన దానికి పొడిగింపు స్వప్న ఎప్పుడు అంతే వదిన ఒక్కోసారి తన మాటలు అర్థం కావు ఏ నేను తెలుగులోనే మాట్లాడతానే తెలుగులో కాదు తెలివిగా మాట్లాడుతాం అందుకనే నాకేం అర్థం కావు అరే ఇదేంటి ఎలా వేశారు అందరూ కృష్ణుడు లోపలికి రావాలని బయట నుంచి పాదాలు ఇంట్లోకి వేస్తారు మీరు మీ ఇంట్లోంచి బయటకు వేశారేమిటి అవును అందరిది స్వార్థం కృష్ణుడు వాళ్ళ ఇంట్లోకి రావాలని అంటే కృష్ణుడు వాళ్ళ ఇంట్లో లేడనమాటేగా కానీ నా ఇంట్లో మనసులో కృష్ణుడు ఎప్పుడు ఉంటాడు అతనికి నచ్చజెప్పి ఎప్పుడు నా దగ్గరే ఉంటాయలా అందరి దగ్గరికి వెళ్ళు అని పాదాలు బయటికి వేశాను అవి మీరు వేసిన పాదాలతో కలిపాను అంటే కృష్ణుడు నా ఇంట్లోంచి మీ ఇంట్లోకి వస్తున్నాడనమాట చాలా చక్కగా మాట్లాడుతున్నారే మీరు ఎక్కడ నేర్చుకున్నారు జీవితం అనే స్కూల్లో దురదృష్టం అనే మాస్టారు పరిస్థితులు అనే బెత్తంతో బాధి మరీ నేర్పారు నాకు చాలా పరిస్థితులు వచ్చాయి కానీ మీలా నవ్వుతూ మాట్లాడే ధైర్యం రాలేదు మీ మాస్టర్ పేరు అదృష్టం మా మాస్టర్ పేరు చెప్పానుగా దురదృ